హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పెసరపప్పు సాబుదానా పాయసం చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు అయితే పెసరపప్పు అయితే హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నా. చూడండి, పెసరపప్పు హాఫ్ టీ గ్లాసు, సాబుదానా హాఫ్ tea glass, tea గ్లాస్లో సగం అన్నమాట తీసుకున్న. తర్వాత ఒక టీ గ్లాస్ చక్కెర. టీ గ్లాస్ అంటే ఒకవేళ చప్పగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ చక్కెర తీసుకున్నా. రెండు టీ స్పూన్ల నెయ్యి తీసుకున్నా. తర్వాత కాజు, బాదం, ద్రాక్ష, ఇలైచి. తర్వాత ఒక వాటర్ గ్లాస్ పాలైతే అక్కడ పెట్టుకున్నా. నాకు ఎంత అవసరమో అంత యూజ్ చేసుకుంటా. ఫస్ట్ అయితే సాబుదానాలు అయితే మనం వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. ముందే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. నానబెడితే చూడండి నిండైనాయి, నా నాని నానినాయి కాబట్టి అవైతే మన గ్లాసు నిండైపోయినాయి అన్నమాట. నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పెసరపప్పు అయితే వేయించుకోవాలన్నమాట. కొంచెం దూరగా వేయించుకుంటే పాయసం అయితే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అందుకే పెసరపప్పు అయితే వేయించుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి మంచి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. దాదాపు ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే చిన్నగా పెట్టి వేయించుకుంటున్నా కాబట్టి టైం పడుతుంది. చూడండి, వేయించిన పెసరపప్పు అయితే నేను ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించుకోవాలి. ఇలైచి అయితే నేను పక్కకు పెట్టేసుకుంటున్నా. తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం బాదం, కాజు, ద్రాక్ష అయితే నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించిన తర్వాత అవి కూడా పక్కకు ప్లేట్లోకి అయితే నేను పెట్టేసుకున్నా. తర్వాత ఒక మూడు టీ గ్లాసుల వాటర్ తీసుకున్నా. మూడు టీ గ్లాసుల వాటర్ తీసుకొని ఆ వాటర్ అయితే మనం గిన్నెలో వేసేసుకున్న. ఆ వాటర్ మసిలినప్పుడు మనం పెసరపప్పు ఫస్ట్ వేసుకోవాలన్నమాట. నీళ్ళు అయితే మసులుతున్నాయి చూడండి. నీళ్ళు మసులుతుంటే పెసరపప్పు అయితే వేసేసిన నేను. ఈ పెసరపప్పు అయితే ఈ వాటర్లో ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ప్రాసెస్ నేను చెప్తా, చూద్దాం మళ్ళీ ఒకసారి ఏమైనా ఉడికిందేమో చూస్తున్నా నేనైతే. కొంచెం కంప్లీట్గా మెత్తగా ఉడకాల ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం సగం సగం ఉడికితే సరిపోతుందన్నమాట. చూద్దాం ఇప్పుడైతే ఎంతవరకు ఉడికింది అనేది అయితే నేను చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడు గింజ మనం ఇట్లా చించి చూస్తే తెలుస్తుంది అనమాట. ఇట్లా మంచిగా తొందరగా విరిగిందంటే అంటే సగం వరకు ఉడికినట్టు అనమాట. సగం వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం సాబుదానా ఉంది కదా, సాబుదానా తడిపి పెట్టుకున్నాం కదా మనము, ఆ సాబుదానా కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు సాబుదానా పెసరపప్పు కలిపి ఉడకాలన్నమాట. ఎందుకంటే ఇది మెత్తగా పెసరపప్పు మెత్తగా కావాలి, సాబుదానా కొంచెం పలుకులాగా ఉండాలన్నమాట. అందుకే ఆ ప్రాసెస్ కోసం మాత్రం నేను ఒకటి తర్వాత ఒకటి వేసిన అనమాట. అంటే పెసరపప్పు మెత్తగా అయినా పర్వాలేదు, అందుకోసం పెసరపప్పు ముందేసిన, సాబుదానా తర్వాత వేసిన అనమాట. ఇదైతే బాగా ఉడకాలన్నమాట. చూద్దాం మళ్ళీ ఇంకొకసారి చూద్దాము ఎంతవరకు ఉడికింది అనేది. చూడండి, పెసరపప్పు అయితే మెత్తగా ఉడికింది, సాబుదానా పలుకులాగా ఉంటుందన్నమాట.
ఇప్పుడైతే మొత్తం ఉడికింది. అందుకోసం అంటే నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ వేయాలి ఫస్ట్ అయితే. తర్వాత ఇలైచి పౌడరు, ఇలైచి పౌడర్ అయితే నేను ఒలిసి కొంచెం మెత్తగా దంచి పెట్టుకున్నా నేను. ఇలైచి పౌడర్ కూడా వేసేసిన తర్వాత మనం షుగరు, చక్కెర చక్కెర కూడా వేసేసుకోవాలి. చక్కెర మాత్రం ఎవరి ఇష్టానికి వాళ్ళు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, లేకపోతే ఎక్కువ వేసుకోండి, లేదంటే బెల్లం ఇష్టం అండి, బెల్లమైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే చక్కెర వాడుతున్నా. ఇప్పుడైతే నేను చక్కెర వేసుకుంటున్నా. ఇదైతే అన్నీ వేసిన తర్వాత కలుపుకొని కాసేపు అయితే ఉడకనియాలి. మనము కొంచెం ఒక ఉడికినట్టుగా కావాలన్నమాట. చూడండి ఇప్పుడైతే ఎట్లా ఉడుకుతుందో. చక్కెర కూడా వేసిన తర్వాత చక్కెర కరిగి మొత్తం ఉడుకుతుందన్నమాట. ఇప్పుడైతే మనకు అంతా ఉడికిన తర్వాత మనం పాలు పోసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి, పాలు మాత్రం నేను ఎంత అవసరమో అంతే వేసుకుంటా. వాటర్ గ్లాస్ పాలైతే నేను తీసుకున్నా, కానీ నాకు అన్నీ అయితే పట్టలేదు. చూడండి కొంచెం మిగిలినాయి అనమాట, నాకు పాలైతే మిగిలినాయి. ఎంత అవసరమో అంత వేసుకోండి. ఒకవేళ మనం స్వీటు కొంచెం జోరుగానే ఉండాలి అనుకుంటే మాత్రం పాలు మొత్తం వేసుకోవచ్చు. మరీ గట్టిగా ఉండాలంటే తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మా నేనైతే మీడియంగా, మరీ ఇట్లా గట్టిగా కాదు, మరీ జోరుగా కాదు, అందుకోసం అని చెప్పి నేనైతే కొంచెం పాలైతే నాకు మిగిలినాయి. వాటర్ గ్లాస్ పాలైతే పట్టలేదు. పాలు పోసిన తర్వాత నెయ్యి కూడా వేసేసిన అనమాట. నెయ్యి ఇంకా నేను రెండు ఇంకా ఒక టీ స్పూన్ నెయ్యి ఉంది కదా నా దగ్గర, ఆ టీ స్పూన్ నెయ్యి అయితే నేను ఇప్పుడు ఆ స్వీట్లో వేసేసిన. ఇదంతా మంచిగా ఉడకాలన్నమాట. మొత్తం మెల్ట్ అయ్యి పాలు, నెయ్యి, పెసరపప్పు, సాబుదానా, చక్కెర ఇవన్నీ మంచిగా ఉడకాలన్నమాట. చూడండి పొంగులు పొంగులు వచ్చినట్టుగా ఎట్లా ఉడుకుతుందో చూడండి. పాలు కాబట్టి పొంగి కింద పోతుంది, మనం కలుపుతుండాలి, చిన్నగా పెట్టి కలుపుతుండాలన్నమాట. చూడండి బాగా పొంగు, మనం అట్లే వదిలేస్తే మాత్రం అది పొంగి కిందికి పోతుంది అనమాట. అందుకోసం కలుపుతుండాలి. ఇప్పుడైతే బాగా ఉడికిన తర్వాత సాబు సాబుదానా ఏమో సాబుదానా అయితే పలుకులాగుంటుంది, పెసరపప్పు అయితే మెత్తగా అవుతుంది. నాకైతే ఇప్పుడు ఉడికింది సరిపోయిందని చెప్పి నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. అంటే కొంచెం జోరుగానే ఉంది. జోరుగా అంటే అది మనం చల్లగా అయిపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది. కొంచెం మనకి ఎట్లా అంటే గట్టిగా కాకుండా ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ కదా, కొంచెం లిక్విడ్ లాగా ఉండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా tastey గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఆఫ్ చేసిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని మీకు చూపిస్తున్నా చూడండి. మరీ గట్టిగా లేదు, మరీ జోరుగా లేదు, ఇట్లా బాగుంటుంది అనమాట. అంటే మనకు సమ్మర్ కాబట్టి ఇట్లా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన ఇప్పుడైతే అది కూడా చూపిస్తున్నా చూడండి. చూడండి చల్లగా అయిపోయింది కదా, కొంచెం గట్టిగా అయింది. అంటే పూర్తిగా గట్టిగా కాదు, పూర్తిగా జోరుగా లేదు, మీడియం అనమాట. చాలా బాగుంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా tastey గా ఉంటుంది. ఇంకోటి పెసరపప్పు సాబుదానా కాబట్టి హెల్తీ రెసిపీ అనమాట. పిల్లలకు కానీ, చంటి బిడ్డలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ మనకు బలానికి కూడా మనం సాబుదానా తినిపిస్తాం కదా, పెసరపప్పుగా సాబుదానా తినిపిస్తాము, తాగిపిస్తాం కాబట్టి ఈ రకంగా చేసుకొని పెడితే మాత్రం పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా tastey గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.